నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఈ ధరణి కెరగా ఎవరి కరమ ఎడలానున్నదో, ఈ ధరణి కెరగా ఎవరి కరమ దుర్యోధని చేత దుఃఖపడి పాండవులు,
దుర్యోధనుడు చేత దుఃఖపడి పాండవులు
దుర్యోధని చేత దుఃఖపడి పాండవులు పరిరాజ గృహమందున బతకలేదా కొన్ని రోజులు.
పాండవులు ఎవరిగాది ఎట్లా
ఈ ధరణి కెరగా
ఎవరికైనా ఎట్లా
నలచక్ర మహారాజు ఆలి పిల్లల వాసి,
చక్రమహారాజు ఆరి పిల్లలవాసి
నలచక్ర మహారాజు ఆలి పిల్లల వాసి ఎడసీన నడువులన్నీ తిరగలేదా కొన్ని రోజులు.
ఎవరిగాది ఎట్లా
అయ్యో ధరణి హరిచంద్రరాజు భార్య పిల్లల నమ్మి,
చంద్రరాజు భార్య పిల్లలని
ధరణి హరిచంద్రరాజు భార్య పిల్లల నమ్మి,
చంద్రరాజు భార్య పిల్లలని
అయ్యో ధరణి హరిచంద్రరాజు భార్య పిల్లల నమ్మి పంత విడిచి మాధవాని చింతల కొలువు
ఎరగాది ఎలా
ఓ రామచంద్ర. మరి గానాడు చూడు కన్న తండ్రి శుభశీల మహారాజు కొడుకును బిడ్డను అడ్డ బాబ కట్టుకొని కొడలు నా గదిగాడికి వచ్చిండు.
అయితే మామ శుభశీల రాజా, ఎందుకు అంటే మరి అటువంటి ఒక నా సారి బాగుందా, నా బ్లౌజ్ బాగుందా మామ అంటే, నీ సారికేమైంది కోడలా, నీ బ్లౌజ్కి ఏమైంది, బాగానే ఉన్నాయి కోడలా, మరి శశిరేఖ దేవి అంటాను.
బిడ్డ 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 అవును బిడ్డ.
అట్టిగా చూసు అట్టిగా చూసి ఇట్లా మంచిగానే సెట్ అయిన కోడలు అంటే నాకు ఇట్లా తెలుస్తుంది మామ.
అయ్యో బిడ్డ, మరి ఎట్లయితే తెలుస్తుంది బిడ్డ?
ఇట్లా చేతులు పట్టుకొని చూడాలి.
అయ్యో బిడ్డ, నువ్వు నా కన్న బిడ్డను, నేను కన్న తండ్రులను, నా బిడ్డేమో ఎక్కువ వచ్చింది, నువ్వేమో తక్కువ వచ్చింది బిడ్డ అని అప్పుడు చూడు కడుపుల మర్మము తెలియని అవి గానాడు కొంగు పట్టుకొని, బిడ్డ ఈ చీర బాగానే ఉన్నదమ్మా,
చీర బాగానే ఉంది, బ్లౌజ్ బాగానే ఉన్నది కోడల, మంచిగానే సెట్ అయిన బిడ్డ అంటావు మావా. మరి ఏం చీరే అటువంటి ఏం బ్లౌజ్ అంటావు?
ఏ చీర బిడ్డ?
చేతులు పట్టుకొని చూస్తే వెళ్తుంది. సవితి కాటన వెంకటగిర బహుబాల పెళ్లి పట్ట దసరా పట్ట లంబడద్దాల సీర పోతల సీర బతుకమ్మ సీర తెలంగాణ సీర.
చీరల పేర్లు గిన్నె బిడ్డ?
అమ్మో నేను ఇప్పుడే చూడబడుతుంది బిడ్డ.
సిల్వర్ సీర, ఎట్లాంటి సీర అనేది తెలుస్తుంది. అనగానే చేతులు పట్టుకుని బాగానే ఉన్నది కోడలు అంటాను. మరి గిదే సమయం గిందే గిదే సందర్భం నా మామ నా కొంగ అయితే చేతులు పట్టుకున్నాడు అనుకోని ఓ దేవుడు ఓ రాములో రారుల్లో రారులో ఓ కొరుకుసాలో రారుల్లో రారుల్లో నా మొదలు చూసి మా అత్త చచ్చిపోయినాక గిన్ని రోజులకు మా మామ వచ్చి నా కొంగు పట్టు చూస్తాను రారుల్లో రారు అని మొత్తుకుంటాను. అప్పుడే ఇక
అప్పుడే కన్న కొడుకు మంత మారాలు కదా. శశిరేఖ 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 ఏమైందమ్మా? శశిరేఖ ఏమైందమ్మా? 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 ఏమైంది? ఎందుకు ముట్టుకుంటావు? ఏమైంది
ఏమైంది ఏమైందమ్మా ఏమైందమ్మా అంటే
చెప్పినాక ఏడు ఏడ్చినాక చెప్పు ముచ్చట. ఏ లంజే తొమ్మిది వస్తారా కరణత్తదట మళ్ళా మళ్ళా కరణత్త.
ఆ ఏమైందమ్మా అంటే ఏమన్నా అక్కడికి వెళ్ళి రాంగా నువ్వు అక్కడికి వెళ్ళి రాంగా నీ అయ్యా బాడు కావు నా కొంగు పట్టి గుంజంగా చూసి కూడా ఏమైందమ్మా ఏమైంది శేషమ్మ అంటే ఏమన్నట్టు నీకు పెళ్ళన్నా నీ అయ్యకు పెళ్ళన్నా గంతే చెప్పు.
ఏ నాకే పెళ్ళానివి.
నీకు పెళ్ళాను కదా, కోడలు అంటే ఒక బిడ్డ లెక్క చూసుకోవాలి.
అవును,
కోడల కోడల నీకు నీ అత్త లేదే, నాకు నా భార్య లేదే, నా కొడుకును నీకు ఈడు జోడు కలవలేదే, మన ఇద్దరికైతే మంచిగా సూపర్ కలిసింది కోడల శేషమ్మ రావే అని నా కొంగు పట్టి నన్ను ఇంట్లో గుంజుకపోయి నా కొంగు పట్టి విగ్గుమబ్బులు ఆడుతాండు. నేను కోడలు అంటే బిడ్డ వస్తుంటుంది కాదా? ఆ చెప్పరేమో నా కొంగు పట్టి గుంజా సాపాడుతావు
నిన్ను పెళ్లి చేసుకొని పన్నెండేళ్ళ పొద్దు అవుతుంది. ఆ ఒక్క రోజు కూడా లెక్క చూడ లెక్క పుట్టిన బిడ్డ లెక్క చూసుకున్నాడు. రోడ్డు నీళ్ళు ఇల్లు మొత్తుకోక మంది మానమోత నాకు అన్నం పెడుతూ పన్ను తిన్న తర్వాత అడుగుతాపా.
ఏంటిది ఇల్లు మొత్తుకుంటాను అది
రోడ్డు నీళ్ళు మంది మొత్తుకుంటే మొత్తుకుంటే మంది మొత్తుకుంటే మానం పోతుంది. నాకు అన్నం పెడుతూ పన్ను తిన్న తర్వాత అడుగుతాపా.
చూసిర్రా లోకమా? రోడ్డు మీద ఇల్లే నువ్వు మొత్తుకుంటే మందింటే నలుగురుంటే నాలుగు లోకాలు ఉన్నట్టు అయితే ఇచ్చే పోతుంది. ఎందుకు మొత్తుకుంటున్నావే? నిన్ను కొంగు పట్టి గుంజినందుకు ఇంట్లో తీసుకుపోయి మంచి మాట అడుగుతా మొత్తుకోకే అన్నం పెడుతురా అంటాడు. అంటే చేసుకున్న పిల్లలు ఎక్కడన్నా పెరట్లో ఓని కానీ దాన్ని ఏమన్నా చేయని ఎవరన్నా ఏం ఏమన్నా చేయని కానీ ఆ కడుపెక్కపోతాను. నీ కడుపు వినని వినమ్మా నువ్వు వచ్చే నీ అవలాంటి నువ్వు పుట్టినప్పుడు అన్న అన్నంలో వండి లేరు నీ కళ్ళు మండ
అన్నం పెడుతుపా. పాపకారి ముండ బట్టకారి ముండ అని రమ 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 పాపకారి ముండ రమ రామ రమ రమ లంగా ముండావు రామ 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 దొంగ ముండావు రామ రామ రామ. మంచి మాటకే మరణం ఉన్నది, చెడ్డ మాటకత్త నీ ప్రాణం ఇస్తున్నాడు.
ఎటు వాళ్ళు కొట్టి ఆ కొట్టి బురదల పడ్డ పందెంలో మీ బురదల పడ్డ పందెంలో మీ ఏంటి
ఉండిపోతే బాగుంటావా?
ఆగో దానికి ఏమైనా పని దానికి ఏమైనా పని కవిరిచ్చిన కర్య పంది ఉన్నట్టున్నది అది.
లేదమ్మా, పొలాలు
అంత అధ్వానం చేస్తాం అనవా?
దాని మూతి పాడువాడ పోసు మాడిపోయిన కంచెలు మూతున్నట్టున్నా దాని మూతి పాడువాడ. దానికన్నా పైన కాదు కొచ్చి తెచ్చి పోవే ఇల్లే ఇల్లు వెళ్ళిపోవే అని చెప్పని వెళ్ళగొట్టబడితే పోలే కదా నేను,
ఉంటే ఉండు పీక్తే వీకు.
పోలే కదా పోతాను రా.
ఓ ఓ
ఆగో నా గబ్బర్ సింగ్ అత్తలేరు రా డబ్బాలు అంగేసుకొని.
దగ్గరకు వద్దు, దగ్గరకు వద్దు.
నేను అసలే రాను రా, నేను అసలే రాను.
ఏ ఉంటే ఉండు పీక్తే వీకు పో. నువ్వెంత నీ లెక్కెంత నీ ఆశ నాకు రెడీ చేసుకుంటా పో.
ఏ నువ్వా ఇక పోతాను రా.
అవును ఓ
నీకు గా ఇంటి కావా కర్రమూతి బయట తప్ప నీకు ఇంకోటి ఏమో ఎవరి రాదురా.
ఓ లంచే, నువ్వు మంచిదాని వరక నీ మొగడు నా ఇంటికి వస్తున్నానే.
అన్నం తినవా?
ఆ నువ్వు మంచిదాని కాక నీ మొగడు నా ఇంటికి రావచ్చే. ఆ నువ్వు ఐదు కూరని పెట్టాను, నీ మొగడు నీ దగ్గర ఉన్న ఫోనా?
ఏ సరే అయితే నీ బంగారం నలుపు నానే మెత్తు ఎరుపు ఎవడు మెత్తున్నావు?
ఆగో బంగారం అట, ఆగో బంగారం, ఆ బంగారం అట. దాని చెంపలు పాడు అడిగి పంది శక్తులు ఉన్నట్టు దాని చెంపలు.
ఎట్లుంటేది పో లంచే, నువ్వు ఇక నువ్వు నేను ఉన్నా పో. పోయా నేను ఫోన్ పోయి బండి అలాగే
ఓ అంగి పెడతా
ఇక పోతాను రా.
ఓ
అట్టి చేపల కూర నేనండి నాను నేనండి నాను చేపలండి నాడు షారుంచినాడు షారుంచినాడు.
చేపలను నాడు సారుంచినాడు సారుంచినాడు.
అట్టి చేపల కూర నేనండి నాను నేనండి నాను చేపలండి తిన్నాడు షారుంచినాడు షారుంచినాడు. ఏమో సైగ చేస్తావు, ఫోన్ నంబర్ ఏమో సైగ చేస్తానవా? ఆ చూస్తారు ఇక్కడ అక్కడికి వెళ్ళి వచ్చి ఇక్కడ ఊసుండి ఆ నంబర్ ఇవ్వని అంటాడు.
మా కొడుకే
నన్న కర్రె పూజ బండినా ఏంటిది నన్న?
అక్కడికి అయితే
ఇట్లాంటి సంసారం నేను అయ్యవోను నేను అయ్యవోను బాయన్న శరవన్న నేను చూసుకుంటా బాయలవడు సత్తాయి బాగా.
బాయన్న సెలవన్నా నువ్వు చూసుకుంటే నువ్వు చూసుకుంటే భువనగిరి భగతా నేను తెచ్చుకుంటా పెళ్లి చేసుకుంటా. ఓ శేషమ్మ బాయన్న సెలవన్నా నువ్వు చూసుకుంటే నువ్వు చూసుకుంటే భువనగిరి భగతా నేను తెచ్చుకుంటా పెళ్లి చేసుకుంటా.
భువనగిరి భోగందాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
ఏ సిద్దిపేట సిక్కులా నువ్వు వేసుకుంటే పెళ్లి చేసుకుంటే సూరుకున్న పిల్లి కట్టి నేను అందుకుంటా ఈ సాబు చేస్తా.
ఊరుకున్న ముళ్ళు గట్ట నువ్వు అందుకుంటే ఈ సాపు చేస్తే మూలకున్న చీపురు గట్ట నేను అందుకుంటా నీ ముఖం మీద చూడతా.
మూలకున్న సిద్ధగడ్డ నువ్వు అందుకుంటే నువ్వు అందుకుంటే రోడ్డు కాడి రోడ్డు నేను అందుకుంటా ఇప్పుడు చేస్తా.
రోడ్డుకాడి రొకల బండ నువ్వు అందుకుంటే ఇప్పుడు సాగు చేస్తే పొయ్యికాడి కొరికాసు నేను అందుకుంటా నేను అందుకుంటా.
బిడ్డ దాసి మీ దొరసా తీసుకొని రాపో బిడ్డ.
ఓ అవ్వ దొరసాని ఎరా
ఆత్మ వాళ్ళు వెళ్ళి అద్దం నీడ
ఆ కయ్య మార్పు నా దగ్గరికి వచ్చినట్టు ఐదు ఉంటే చూసి ఎట్లుంటాను.
అవ్వ దొరసాని ఇక నీ బాంచానికి రా. ఇగో ఇద్దరాలు మొగలు కొట్టుకున్న వాళ్ళు
దొరసాను లేదు ఏది లేదు. నువ్వు రాకు నువ్వు రాకు, నీ బలం పట్టుకొని కయ్య మార్పు బలం పట్టుకుని అది వాడు నన్ను కొడతాడు.
కాదవ్వా, కొట్టుకున్న వాళ్ళు లేరా, తిట్టుకున్న వాళ్ళు లేరా, ఎట్లయితే అవ్వ రా నీ బాంచనికి రా.
ఏమా
ఆత్మ వాళ్ళు వెళ్ళి అద్దం నీడ నీడ
ఆరు మొగలు వెళ్ళి అద్దాల నీడ. ఇక నీ భర్త నిన్ను తిట్టవచ్చు, నిన్ను కొట్టవచ్చు, ఇక ఏదో అయింది అయిపోయింది. కానీ రా సంసారం అన్నప్పుడు ఎన్నో వస్తాయి అమ్మా, అన్ని ఇట్లా ఉరుకులాడితే కలుగుతుందా? అద్దురా ఇక నీ బాధ్యత. ఏనా నేను ఉండరా నువ్వు ఆ పూట ఉపవాసం అన్న కానీ నేను ఇంట్లో పని చేస్తారా?
ఏంటిదే?
నువ్వు ఉపవాసం అన్న నేను చేసి పెడతారా నీ బాధ్యత కదా.
సరే ఒక్కటే మాట.
ఏం మాట?
ఎందుకు అంటే భార్య భర్తల అద్దం నీడన్నావు, కొట్టి తిట్టి మళ్ళీ పోతా అంటే లొల్లత్తమ్మ రావమ్మ అంత ఇస్తచ్చినావు కాబట్టి ఒక్కటే మాట.
ఏం మాట?
రషీద్ తప్పితే మసీదు, మసీదు తప్పితే రషీద్. నీ అయ్య బాడుకవు నా కొంగు పట్టి గుంజి నన్ను అంగడంగడ ఆగమాగం చేసిండు కాబట్టి నీ అయ్యుంటే నేనుండా, నేనుంటే నీ అయ్యుండా ఇంట్లోకంటే. అత్తమామల మీద మన్ను వచ్చి అత్తమాలో కొంచెం ఆగులు పెట్ట ఇంట్లో అత్తమామలు ఉండద్దుర వాళ్ళ మీద మన్ను పోయ్యా.
ఎందుకు
గందుకే నీకు అంత గునుక పువ్వు పూసినట్టు పూసిన నీ తలకే అంత.
పోరాడు
ఆ నీ కోడలు పోబెట్టి దిక్కు నువ్వు ఆగపోదు.
అంతే మహేందర్ బిల్ మహేందర్ మహేందర్ మైతాన్ మైతాన్
మందిరా సముద్రం నన్ను గట్టిన కళ్ళలో పెట్టుకుంటారు రా. నా నోటికెళ్ళి మాటల్లో భయం. ఇంట్లో అత్తమామలు ఉండదు, అత్తమామలు వంచే ఆగుల పెట్ట కొడుకుల వంచబోయో కొత్త గోట్లు దొక్కుతారు, బిడ్డల వంచబోయో గడ్డల మీద కూర్చుని పెడతారు వాళ్ళ మీద మన్ను వచ్చే.
చెప్ప పెళ్ళ మాట పెట్టాలి
ఆ పింఛను పైసలు ఒక్క రూపాయి ఇస్తారు వాళ్ళ మీద మన్ను అయ్యా.
అంతే.
పింఛను పైసలు ఓ ఒక్క రూపాయి ఇంకా మీదికెళ్ళి పింఛను పైసలను దొబ్బుతారు, కూర్చుంటారు, మొక్క మాడతారు. ఇగో మా కోడలు ఇక్కడ అన్నం పెడతలేదు, నా కొడుకు జ్వరం జ్వరం వచ్చిన వచ్చిన సూదంట లేడు, గోలంట లేడు అని వాడకట్టలు అందరితో చెప్పి అండవయ్యా. ముసలోళ్ళ వచ్చే మురికోళ్ళ పెట్ట ఆ పెడుతున్నావు పెళ్లి కొడతారు లేకపోతే సాగు కొడతారు వాళ్ళ మీద మన్నువయ్యా.
అంతే.
నువ్వు కాదు ముసలానివి నువ్వే
ఎవ్వలరా నేను ముసల్దాన్ని అయితే కా నా గురించి మీకు అన్న పనారా?
ఏదైనా లోకానికి పట్టింపు
నువ్వు అయ్యేటప్పుడు నువ్వు అవుతావు.
ఇంకా వీళ్ళైతే ఇంకా అసలే ఉండద్దుర్రా వీళ్ళ మీద మన్ను వస్తే.
ఎవరు?
ఆడబిడ్డల కొంచెం ఆగులు పెట్ట. ఇంట్లో ఆడబిడ్డలు ఉంటే ఇల్లు కీడు, అత్తమా ఉంటే ఇల్లు కీడు. కొడుకులు కొంచెం కొత్త కోట్లు దొరుకుతారు, బిడ్డలు కొంచెం ఒక్కడలు కూర్చుని పెడతారు. పింఛను పైసా ఆ పైస ఈ పైసా అని కుప్ప చేయ బిడ్డల చేతిలో పెట్ట. బిడ్డ బిడ్డ అక్కడ ఇచ్చొప్పున ఇచ్చొప్పున ఎత్తికిచ్చుకో, వాళ్ళ కన్నదమ్ములో తెలవనీయకు అని ఒకట్ల కట్టల కట్టలు తయారు అయ్యా బిడ్డల చేతులు పెట్ట, బిడ్డలను పెంచి పెద్ద అయ్యా. ఇక పండుగల పండుగ రాకిట్ల పండుగ రాను భయం, రాకిడి పట్టుకొని రాను ఓ వాళ్ళకు ఉత్తరం పంపినట్టు మేము రాకిడి పట్టుకొని రావని ఉత్తరం పంపినట్టు ఐదు రూపాయలు రాకిడి పట్టుకొని రారు. ఓ ఆడ పీట వారయ్య కూర్చుని పెట్టి ఇంత అంత నొట్టి బొట్టు పెట్ట, ఇక రాకిడి కట్ట. ఇక చీర పెట్టకపోతే మూతడి పెడతారు, ముక్కిడి పెడతారు. ఒకప్పుడు చీరలకే చీరలు పెడితేనే పోయేది, ఇప్పుడు ఐదు వేలు పదివేలు బెండలు చేతులు పెడితేనే పోతారు వాళ్ళ మీద మనవయ్య. ఐదు రూపాయలు రాకిడి తెచ్చి పెట్ట, ఐదు వేలు బెండలతో పోను వాళ్ళ ఆడబిడ్డలు కొంచెం ఆంగ్ల పెట్ట ఇంట్లో. అందుకే అత్తమా ఉండద్దు, ఆడబిడ్డలు ఉండద్దుర్రా. రేపటి సంది మీరు కూడా గట్టిన ఎయ్యిర్రి.
అని ఆ బదల మీద తినవిగా నువ్వు ఆడపిల్లకి దాస్తే అది అంతకు పెట్టాలి అని ఆ బదల మీద తినవు మామ మీద.
కాదు కానీ సమితి జోలికి నేను పోతాన్నా. ఎవరైనా సప్పుడు చేస్తారా? ఈ సమితి బాగా రేషం పొడుచుకొస్తాను. ఈ ఒక అట్లా మంచి మాట కొద్ది చెప్తానా, నీ అయ్య బాడు కావు, నీ చెల్లె నీ తమ్ముడు మన ఇంట్లో ఉండద్దు.
అని ఏడ్చుకుంటాను.
అంతే
నీ చెల్లె ఏముండా రేపు పెరిగి పెద్ద పెరిగినాడు, రేపు గిసొంటోళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే వాళ్ళు అటుగానే పెళ్లి చేసుకుపోతారా? ఇల్లు లేనోడు ఇరవై లక్షలు అడుగుతాడు, పందిరు లేనోడు పది లక్షలు అడుగుతాడు. అందుకొరకే అది పెరిగి పెద్ద పెరిగి దానికి అడిగినంత కట్నం ఇచ్చి పెళ్లి చేయాలి. ఓ పెయ్యి కనబడుకుంటే పెయ్యి అంత సొమ్ములు సంబంధాలు దిగయ్యాలి. ఆ ఇంటి బంగారం ఎవరిస్తారు, ఆ డబ్బు ఎవరిస్తారు? కొట్టి తిట్టి ఇల్లు కొడితే పీడ వాతుంది, కోడి కూతురు ఇజ్జతికి ఏ బాయిలను వాడు సత్తారు. అట్లా అయితేనే సంసారం ఎత్త లేకుంటే పోతా.
నిజమే చూసే మాలకన చెప్పుడు మాట చేటంటారు. చెప్పుడు మాటలు పట్టుకుంటే ధర్మరాజు వెళ్ళిపోయిందట. నిజమే, నేను లేనప్పుడు కొడక కత్తిరి బయటికి వెళ్ళిపోయి దానం చేయాలి ధర్మం చేయాలని చెప్పి నా తన కన తండ్రి నేను చూసి నా భార్య కొంగెట్ల పట్టిండా అని రాముడా రామన్న రాఘవ రామ రామ దేవా ఓరి సతీదేవికి వత్త ఉన్నదే రామ రామ దేవా ఓరి గంగ రెక్కలు అందుకున్నదో రామ రామ దేవా ఓరి తీర విచ్చినాడురా రామ రామ దేవా ఓరి కాలెత్తి ఉన్నాడే రామ రామ దేవా వాడు చెయ్యి ఎత్తి కొడుతూ ఉన్నాడు రామ రామ దేవా. నాయన శుభసేన రాజా తల్లి చచ్చిపోయి ఆరు నెలలు కాలే ఏడాది కాలే కొడుక కత్తిని బయటికి వెళ్ళిపోయి దానం చేయమన్నావు ధర్మం చేయమన్నావు. నా భార్య అంటే నీ కోడలు శశిరేఖదే వేడి వేడి అన్నం వండి పెడతా కళ్ళ కావురా మదాన మత్తు చేత కోడలు కొంగు ఎట్లా పట్టినవా అని పిల్లలు పిల్లలు దెబ్బలు కొడతాను కన్న కొడుకు మాతారా.
కొడుకా, ఏ తప్పు చేయముందు నా మీద నిందబెట్టి నా బొంద కొడుతాను అనుకున్నారా? నీ భార్య మాట పట్టుకుని నన్ను గిరిగిరి తిప్పి సరసనాల కొట్టి పిడి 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 దెబ్బలు కొడతాను. కొడుకా నీ చెయ్యి ఎక్కడ నా ఈ ఎక్కడరా కొడుకా, నా దొంగతనం ఏమో దొరకాలి, నా లంగతనం ఏమో దూచి కొడితివిరా కొడుకా. కొడుకా ఏనుగంత పాదం ఎద మీద పెట్టి ఊని తొక్కుడు తొక్కుతన్ను అరవై ఆరు గిరిక దారి బొక్కులు పలపల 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 తిరుగుతాన్ని. కొడుక నువ్వు పుట్టినాడు ఎల్లెలకల వండుకొని ఎద మీద నడకలు నేర్పుతంటే నా ఎద మీద అడుగులు నడుతంటే రేపు కుక్కిల పడ్డనాడు నా కొడుకు అన్నం పెడతాడా అని నువ్వు నన్ను తంటే కొడుక నేను కోటి సమ్మూరా పడ్డా, కోటి సమ్మూరా పడ్డా కొడుక ఓ మాతారాజా, నా తప్పు ఏము చూస్తివి, నీ భార్య మాట కొడుక నువ్వెట్లా నమ్మినవురా
కోళ్ళు అంటే కడుపులో బిడ్డ బిడ్డ అనుకోవాలి.
కొడుకు. నాయనా నా కడుపులో పుట్టిన బిడ్డ అనుకున్నారా, నా గుణము నీకు తెలవదా కొడుక? నాకు బిడ్డ లేనాడు నీ భార్య నా కోడలు బిడ్డ అనుకున్నా కొడుక, ఏ తప్పు వెయ్యలేదు, ఏ నేరం వెయ్యపోతిరా ఓ కొడుకా. నువ్వు తప్ప బలగము నాకెవ్వరు కొడుక. నువ్వు దెబ్బలు పెడతంటే సాగరాని నోట దెబ్బలాగి దెబ్బ ఆయ వెలగని ఆకలి రుచెరగని నిద్ర సోటెరగని కొడుక నాకు దెబ్బ లాగి కొడుక నా ప్రాణం వెళ్ళిపోతే అవ్వలేని పిల్లలైతిరి కొడుక, అయ్యలేని పిల్లలైతరు కొడుకు. నేను భూములో నేను జాగలో, నేను డబ్బు నేను ధనము, మీరు బుక్కల భూమి ఎత్తని ఇంటి ముంగల కుక్క కావాలి, నేను కావాలి ఉంది కొడుక, నేను బతికేటోని కొడుకు నా కొడుక. నా బిడ్డ అంటే నాకు కొడుకా నీ భార్యరా నా కోడలు, నేను అలాంటి వాడిని కాదు కొడుక, నీ భార్య మాట ఎంత నమ్మినవురా కొడుక. నా మోకములు నాకున్నా నీ చెల్లె శ్రీవల్లి, నీ తమ్ముడు శ్రీమంత కొడుక.
వాళ్ళు కూనమ్మ గురుజులు గుడ్లల్ల కూనలు, కొంచె భూములు రా కొంచె జాగలు పెడత ఇల్లు. నేను ఎడబోదును కొడుక, నాకు చిన్నవ బలగమా పెద్దవ బలగమా, పది రూపాయలు లేకుండా పాలల్ల బలగం లేదురా. ఇక నీ చెల్లె నాడు విల్లరా, నీ తోడా ఉట్టి కొడుక, నీ కూడా వెలుగుతాదిరా. ఓ కొడుక, నీ చెల్లెరా అడవిల్లరా శ్రీవల్లి. అందుకే అంటారు కొడుక, ఆడవిల్లకైనా ఆడవిల్ల లేని అన్నదమ్ముడు బాధపడ్డనాడు చిన్నాయన బిడ్డలు పెద్దనాయన బిడ్డలు రాకిట్ల పండుగ నాడు ఇల్లు దోచుకొని వస్తారు. ఆ గిట్లున్నప్పుడే నా అన్న నా తమ్ముడు అంటారు. ఆగిలి దాడిపోతుంటే వాడెవడు నా చిన్న ఆయన కొడుకు నా పెదనాయన కొడుకుని అంటారు. రా కొడుక కాదంటే కాలు మొక్కుతా కొడుక, నన్ను కొడితే నేనెవరు కొడుక, నాకెవరు ఉంటారా కొడుక, అంతలా అయితే నా గుట్టిగా అన్నం పెట్టకురా. ఇలా సొంక రోడ్డు పరిచి కట్టబట్టి నీ చేతి కింద పని చేసినట్టు నీకు పొద్దేడు సేవలు చేస్తా కొడుక, బరిసి కట్టే వడ్డీ కొడుక, నీ సేవ చేస్తా అయ్యా, నాకు బుక్కెడన్నం పెట్టురా, నువ్వు చెప్పిన పనులు చేస్తా, నీ తమ్ముడు నీ చెల్లె ఆగమైతారు కొడుక. ఏడెళ్ళి పోదు కొడుకో, తాళంటే కడుపుల తాళ, నీ కడుపుల తల వెలుగురా కొడుక.
ఇద్దరు పిల్లగాళ్ళు తీసుకొచ్చి నాడు కాళ్ళ వినేసినప్పుడు చెల్లె ముఖం తమ్మిని ముఖం చూసనా దాడి చొక్క తను దాన్ని. ఆ లంజ కొడుకు పుట్టింది, ఈ లంజముండ పుట్టింది, బంగారం అసలు మామ చచ్చిపోయింది. కొడుకా పండుగల్లా పండుగ వచ్చినాడు కొడుక, రాకిట్ల పండుగ వచ్చినాడు నీ చెల్లె రాకిడి కట్టే చెల్లె అన్నావు. ఇవాడికి నాకు రాకిడి కట్టలే. రాకిట్ల పండుగ వచ్చినప్పుడు నా భార్య శశిరేఖ దేవి, అవునయ్యా నీతోడ పుట్టిన అక్కలు లేరు చెల్లెలు లేరా అని దుకాణంలో వేయింది. రాకిడి తీసుకొచ్చి కూర్చుంటే కుర్చీ పెట్టేసి నా చేతికి రాకిడి కట్టింది నా భార్య. అబ్బా నా భార్య రాకిడి కట్టే దాని బాకెట్ తీరాలా అని జప్ప ఇంట్లో తీసుకుపోయి రెండు తలుపులు పెట్టి జప్పన పెళ్ళం కాలు మొక్కిన.
ఓరు వారిగా పెన్నంకాలు మొక్కుతారా?
నీకేమెరక బిడ్డ, పెళ్ళం కాలు మొక్కినోడే పేరు కట్టాడు. అవ్వ కాలు మొక్కిన వాడు పట్టిపోతాడు. నా కొడుకు కొట్టిండా
గిసొంటి లంజ కొడుకు గిసొంటి లంజ కొడుకులు ఉండేపటికే కాలు తిరమర అవుతాను. పిల్లకాయలు మాకు తర్ర తక్కువ
పెళ్ళం కాలు మొక్కిన పేరు కట్టాను.
అంతేనా?
నా కొడుకు కొట్టినా నీకు ఇచ్చి అనిపిస్తే ఏ బాయినన్నా ఏ బాయినన్నా
ఎన్నడన్నా కాలం గిట్ల చేసిందా? మురికశీల మానవలేదు నీ అసలు
కొడుకులు.
ఏ బాయిలన్న వాడి సావు. అత్త నీకు సావు రాకుంటే మూడు తాడు తెచ్చుకొని ఊరి పెట్టుకొని సావు. అత్త నీకు సావు రాకుంటే మూడు మంది తెచ్చుకొని తాగి సావు మాని. ఏళ్ళు ఏళ్ళు మారి ఎల్లవు మెడల మీద కట్ట పెట్టి ఏనాడు గల వెళ్ళగొట్టినప్పుడు భార్య ఎడమ కాలు చెప్పు అందుకోని, కోళ్ళు ఎడమ కాలు చెప్పు అందుకొని పెడలు పెడలు దెబ్బలు కొట్టిండు. నీ గుణం రావాలా? నా భార్య ఎడమ కాలు చెప్పుతోడు కొట్టినా ఏ బాయిలని ఏ శరణ పడసావు. ముసలోళ్ళు ఉంటే కొడుకులు ఉంటే చూసి నేర్చుకొని గిట్టే చేయరు.
దేవత నా సత్యం, నా సత్యం దేవత.
నా భార్య దేవత శశిరేఖ దేవి.
ఏం కాదు, వాళ్ళే ఎవరి కోపం వచ్చినా వాళ్ళ దగ్గరికి పోతారు.
ఆ.
అందుకే అంటారమ్మా, ఆడదాని వరం ముసలోని వరం శాపడుగులు సముద్రంలో దొరకది. మొగోడు తలుచుకుంటే ఎన్నెళ్ళైనా కడుతుంది, ఆడ తలుచుకుంటే అరగడేసి.